కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రమాదేవి దంపతులు దర్శించుకున్నారు. తిరుమలలో టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికారు. వీఐపీ బ్రేక్ దర్శనంలో నారాయణ దంపతులు శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు శ్రీవారి ప్రసాదాలు అందజేశారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని దేవదేవుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు.
ఏడుకొండల స్వామిని నేను నా కుటుంబ సమేతంగా ఈరోజు యాక్చువల్గా దర్శించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అతలాకుతమైన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. త్వరలో ఈ రాష్ట్రంలో అన్ని విధాల ఆర్థిక పరిస్థితి మెరుగై ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఉండాలని.